अस्मद्गुरुभ्यो नमः नीलातुङ्गस्तनगिरितटी सुप्तमुद्बोज्य कृष्णं पारार्ध्यं स्वं श्रुतिशतशिरः सिद्धमध्यापयन्ति स्वचिष्टायां स्रजनिगळितं या बलात्कृत्य भुङ्क्ते गोदा तस्यै नम इदमिदं भूयये वास्तु भूयः आण्डाल्दिव्यतिरुवडिगळे शरणं प्रिया భగవత్ బంధువులారా అద్భుతమైనటువంటి మార్గశీర్ష మాసంలో ఉత్తమమైనటువంటి మార్గం మోక్ష మార్గము అని చెప్పేటువంటి మాసము కాబట్టి దీనికి మార్గశీర్ష మాసము అనేటువంటి పేరు వచ్చింది అంటే ఎంతసేపు లౌకిక ప్రపంచంతో సంబంధాలను పెంచుకుంటూ జీవితాన్ని ఇలాగే గడుపుతున్న మనము తర్వాత ఏమిటి తనకి ఆత్మోజీవన కారణాలు ఏమిటి ఏ మార్గంలో మనం పయనించాలి అనేటువంటి చింతన చేసినప్పుడు నీకు ప్రపత్తి అనేటువంటి అత్యద్భుతమైన మార్గం ఒకటి ఉంది అందులో నువ్వు వెళ్ళాలి దానికోసమని లౌకికంగా కొన్ని వ్రతాలు చేసి వాటి ద్వారా ఆచార్య వైభవాన్ని నువ్వు తెలుసుకోవాలి అని ఆండాళ్ళ తల్లి పైకి మనకు ఒక వ్రతాన్ని అందిస్తూనే తన పాసురాల్లో వేదాన్నంతటినీ కూడా బీజభూతంగా నిక్షిప్తం చేసి చాలా అందమైనటువంటి పాసురాలు తిరుప్పావై ఒకటే కాదండి నాచియారు తిరుమజి అనేటువంటి నూట నలభై మూడు పాసురాల దివ్య ప్రబంధం అందులో ఎన్ని ప్రసిద్ధ విషయాలుంటాయో ఇప్పుడు మనకి లోకంలో వారణమాయిరము అని చెప్పి ఒక పది పాసురాలను అనుకోండి వివాహం కాని వారు అది కనుక పారాయణ చేస్తే వివాహం అవడం అనేటువంటిది ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం ఒరునూత్తు నాలుపత్తు మూన్ను రహితాన్ వారి ఒకటి నాలుగు మూడు అంటే నూట నలభై మూడు పాసురాలు అందించినటువంటి తల్లి తిరుపావై దివ్య ప్రబంధాన్ని ముప్పై పాసురాలుగా మనకి అందించింది అలాంటి దివ్య ప్రబంధంలో ఇవాళ మనం ఇరవయో పాసురంలోకి ప్రవేశిస్తున్నాం ముందుగా పాసురం అనుసంధానం చేసుకుందాం ముప్పత్తుమూవరు అమరర్కుము కప్పం తవిర్కుం కలియే తుయలజాయ్ కొడుకుం విమలా తుయిలజాయ్ செப்பன்னமென்முலை செவ்வாய் சிறுமருங்கள் நப்பின்னை நங்காய் திருவே துளாய் உக்கமம் தொட்டொளியன் தந்து உண்மனைய இப்போதே எம்மை நீராட்டு ஏலோர் எம்பாவாய் ஆண்டாள் திவ்ய திருவழிகளே சரணம் మూవర్ ముప్పంసెన్ ఇందులో గోదాదేవి చాలా అందమైనటువంటి చమత్కారమైనటువంటి ఒక పిలుపు పిలుస్తుంది స్వామిని అని ఏమయ్యా స్వామి నువ్వు ఎవరిని రక్షిస్తావు ఎంతమందినైతే రక్షిస్తావు ఎలాంటి వారినైతే రక్షిస్తావు ఏ స్థితిలో అయితే రక్షిస్తావు వీటన్నిటిని వ్యాఖ్యానంలో మనకి ఒక వంద రకాలైనటువంటి విశేషాలను అందిస్తారండి ముందు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు అంటారు ఆ ముప్పై మూడు అనేటువంటిది ఏమిటి అంటే అష్ట వసువులు అని ఎనిమిది మంది ఉన్నారు మనకి భారతంలో ఆ వివరణలు అన్నీ వస్తూ ఉంటాయి భీష్ముని యొక్క అవతార సమయంలో అవన్నీ కూడా చెప్తారు అష్ట వసువులు అని ఉన్నారనమాట ఆ అష్టవసువులు ఎనిమిది మంది తర్వాత ఏకాదశ రుద్రులు అని ఉన్నారు పదకొండు మంది రుద్రులు వాళ్ళు తర్వాత ద్వాదశ ఆదిత్యులు అన్నారు పన్నెండు మంది సూర్యులు తర్వాత అశ్విని దేవతలు అన్నారు ఇద్దరు ఇలాగ ఎనిమిది పదకొండు పన్నెండు రెండు కలుపుకుంటే ముప్పై మూడు అవుతుంది వీరి అందరి చేత వీరి ఒక్కొక్కరి అధీనంలో మళ్ళీ కొన్ని కోట్ల మంది ఉంటారు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి అని అంతమంది దేవతా కోటికి అంతటికీ కూడా అమరర్కు మున్సెన్ అక్కడ అంటుంది అండాళ్ళ తల్లి వాళ్ళకి ఆపద వచ్చి అడిగితే నువ్వు వెళ్ళడం కాదయ్యా ఎక్కడ ఆపద వస్తుందో అని తెలుసుకొని అది రానియకుండా ముందే వెళ్ళిపోయి రక్షించేటువంటి కప్పంత విర్కుం కలియే తూలజాయ్ వాళ్ళ కప్పం కంపం అన్నమాట భయం వణుకు ఎప్పటికప్పుడే ఎవరి వల్ల ఏ రాక్షసుల వల్ల ఈ రాజ్యాలు పోతాయో ఎలాంటి కష్ట సమయాలు వస్తాయో అని గడగడ వణికిపోయేటువంటి దేవతా కోటిక అందరికీ కూడా అది రానియకుండా నువ్వు ఎంత నిలబడి అండగా నిలబడి ఉన్నావయ్యా ఓహో ముప్పై మూడు కోట్ల మంది ఉంటే కానీ నువ్వు లేచిరావా మేమంతా అంతా కలిసి ఐదు లక్షల మంది ఈ రేపళ్ళలో ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి మాతో సరిపోదు చిన్న సంఖ్య వస్తే నీకు సరిపోదు అన్నమాట మనం లోకంలో ఒక మాట అంటుంటాం చూడండి అవునులేండి పేదవాళ్ళు అడిగితే మీరేం చేస్తారు ఏ కోటీశ్వరుడో వచ్చి అడిగి చేస్తే వెంటనే చేస్తారు అంటామే ఒక దెప్పుతున్నట్లుగా అలాగా ఆండాళ్ళ తల్లి కూడా అట ఏ ముప్పై మూడు కోట్ల మంది వస్తే కానీ చేయవా మేము వస్తే సరిపోదా నీకు అని అడిగింది అనేటువంటి ఒక మాట అంటారు ఇంకో మాట అంటుంది ఆవిడ అవునులే ఆ దేవతలందరూ సమయానికి నిన్ను వాడుకుంటారు తర్వాత వదిలిపెట్టేస్తారు ఒక ఇంద్రుడు ఉన్నాడు అనుకోండి బాబోయ్ నా స్వర్గం పోయింది అంటూ వస్తే నువ్వు పాపం అటు వామనావతారంగా వచ్చావు బలిని యాచించావు ఆ రాజ్యాలు ఇచ్చావు ఇలా ఒకసారా రెండుసార్లు కొన్ని వందల సార్లు ఇంద్రాదులకు పదవులన్నీ ఇచ్చినటువంటి వాడివి తర్వాత ఇంద్రుడు నువ్వు సత్యభామ కోసం ఒక పారిజాత వృక్షం తీసుకెళ్ళడం కోసం వచ్చావు కదా ఆ పారిజాత పుష్పాన్ని తీసుకెళ్ళినప్పుడు అందరూ ఒప్పుకున్నారు కానీ సత్యభావం మాత్రం తట్టుకోలేకపోయింది అని ముక్కుతిమ్మనారుడు ఒక అందమైన పద్యం చెప్తాడు అందరిలోన పెద్ద మహిమాన్విత రుక్మిణిగాను పువ్వు గోవిందుడు దానికిచ్చే తగవే అని లక్షణ ఓర్చాయి అందరి భార్యల పేర్లు వస్తాయి చూడండి శమించ భద్ర అవులెమ్మని ఊరడిలను సునంద లోగుందుటమాన జాంబవతి కోపమడంచను మిత్రవందయన్ అన వినివరేటు వడ్డ ఉరగాంగన ఇంబలి సత్యభామ లేచింది అని అంటారు సరే ఆవిడ కోసం ఫోన్లే వెళ్ళి ఒక పారిజాత వృక్షాన్ని పువ్వేమిటి నీకు వృక్షమే తీసుకొస్తానని నువ్వు పైకి వెళితే ఆ ఇంద్రుడు నీతో ఎంత యుద్ధం చేశాడయ్యా ఇన్నిసార్లు రాజ్యం ఇచ్చేవే ఒక్కసారైనా సరే అన్నాడా ఒక్క పువ్వు చెట్టు తీసుకెడితే ఏం పోయిన చెప్పు దానికి నీ మీద ఇంత యుద్ధం చేశాడు ఇంద్రుడే కాదయ్యా బ్రహ్మాది దేవతలు కూడా అంటే బ్రహ్మగారు ఏం చేశారు కృష్ణావతారంలో వత్స అపహారం అని అన్నిటినీ గోవుల్ని దూడలని ఆ గోపాల బాలురిని అందరినీ ఏడాది కాలం పాటు దాచిపెట్టేసి ఏమైందో ఏమైందో అని చూస్తే ఏమి అవ్వాల అన్ని రూపాలు ఆయనే ఎత్తి పూర్వం కంటే ఎక్కువ ప్రేమగా నందవ్రజం అంతా వెలిగిపోయింది అంటారు ఆ సందర్భంలో ఆ ఏడాది అయిపోయిన తర్వాత నన్ను క్షమించు కడుపులో నున్న పాపడు కాల తన్నితే తల్లికి కోపం వస్తుందా అంటూ ఏదో మాట్లాడాడే బ్రహ్మగారు అలాంటి వాళ్ళే నీకు బాగా నచ్చుతారు నీ వల్ల ఉపకారం పొంది మళ్ళీ నీకేమన్నా చేయాల్సి వస్తే ఏమీ చేయకుండా అపకారం వాళ్ళు వాళ్ళకైతే నువ్వు చాలా బాగా అద్భుతంగా పాపం సహాయం చేస్తావు నువ్వే కావాలి అని వచ్చినటువంటి మా కోసం నువ్వేమీ కూడా చెయ్యవా అని ఇలాంటి అర్థాలతోటి ఆండాళ్ళ తల్లి అబలలను స్త్రీలను రక్షించవా పురుషులనే నువ్వు రక్షిస్తావా అని ఉత్తమ పురుషార్థాలు కోరే వాళ్ళని నువ్వు రక్షించవా కోరికలు ఉన్న వాళ్ళనే నువ్వు రక్షిస్తావా అని ముప్పై మూడుకి ముప్పై మూడు ప్రశ్నలు వేసిందా అన్నట్లుగా వ్యాఖ్యానంలో మనకి చాలా అందంగా చెప్తారు మున్సెన్రు అంటారు మున్సెన్రు అంటే ఇడమున్ను కాలమున్ను అని వ్యాఖ్యానంలో రెండు మాటలు అంటారని దేశంలోనూ ముందు వెళ్ళావు కాలంలోనూ ముందు వెళ్ళావు అని దేశంలో ముందు వెళ్ళడం అంటే అర్జునుడు నాకు సారథ్యం చేయాల్సింది అని అన్నప్పుడు ఆ రథం మీద ముందు పార్థసారథిగా ముందు నువ్వు కూర్చున్నావు వచ్చే బాణాలన్నిటికీ నీ హృదయాన్ని అడ్డుపెట్టావు అర్జునుడికి తగలకుండా చేసావు అది దేశంలో నువ్వు ముందు ఆ ప్రదేశంలో నువ్వు ముందు ఉండడము అనేటువంటిది ఒక విశేషంగా చెప్తారు ఇంకొకటి కూడా ఉంది ఇంకా ఏమిటి పాండవ దూతగా నువ్వు వెళ్ళినప్పుడు దుర్యోధనుడి యొక్క దురాలోచన ఎంత ఆలోచనో చూడండి సభాస్థలంలో ఒక పెద్ద గొయ్యి తీసేసి దాని అంతటినీ పై పైకి లోపల సింహాసనం పడిపోయేలాంటి ఏర్పాట్లతో పైకి ఏం కనపడకుండా పూర్తి చేసి దాని మీద సింహాసనం వేసి కృష్ణుడిని కూర్చోమన్నాడు దుర్యోధనుడు అంటే ఒక దూతగా వచ్చినటువంటి వ్యక్తిని ఎలా గౌరవించాలో కూడా తెలియనటువంటి దుర్మార్గ ప్రవృత్తి కలిగిన వాడి మనస్సు ఈయన తెలుసుకున్నాడు అయినా సరే ఏం తెలియనట్లు వెళ్ళి అందులో కూర్చుని అది లోపలికి వెళ్ళిపోతుంటే ఒక్కసారి విశ్వరూపాన్ని చూపించినటువంటి మహానుభావుడు మున్ సెన్ పాండవులందరికంటే కూడా ముందు నువ్వు వెళ్ళవు యుద్ధంలో చూస్తే ముందు నువ్వు ఉండి బాణం దెబ్బలు తిన్నావు దౌత్యం అంటే ముందు నువ్వు వెళ్ళి వాళ్ళు పెట్టేటువంటి కష్టాలు అవమానాలు అన్నీ నువ్వు చూసావు అసలు నువ్వు లేకపోతే పాండవులకి జీవితం అనేటువంటిది ఏముందయ్యా రక్షతను జగత్రయ గురు కృష్ణ నమశ్యామహం కృష్ణే నామర శత్రువో వినిహత కృష్ణాయత సేనమ ముకుందమాలలో అంతా కృష్ణమయంగా పాండవుల జీవితంలో ఒదిగిపోయావే ఇది ఇడమున్ను కాలమున్ను అంటారనమాట దేశంలోనూ ముందున్నాడు కాలంలోనూ ముందు ఉన్నాడు అని చెప్పి అలా వెళ్ళినటువంటి కలియే తొయిలయాయ్ సెప్పముడయాయ్ రుజుత్వం కలిగినటువంటి వాడా అని అంటారు సెప్పం అంటే రుజుత్వం అంటే ఏమిటంటే త్రికరణ శుద్ధి ఉండాలి అని మనసులో ఏదనుకున్నామో మాటతో అదే అంటూ క్రియ అదే చేయాలి మన దగ్గర ఇది ఉండదు చూడండి ఒక ఊరికే ఉదాహరణకి ఎవరైనా ఒకళ్ళు వస్తున్నారనుకోండి అబ్బా ఇప్పుడు వస్తున్నాడా అని మనసులో అనుకుంటాం పైకి హాహాహా రండి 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 అని అంటాం ఎబ్బా ఎప్పుడు వెళ్ళిపోతారా మళ్ళీ వెళ్ళి మన పనులు ఎప్పుడు చూసుకోవాలా ఒకదానికి ఒకదానికి అనేటువంటి ఉండదు అలా కాదు వచస్యేకం మనస్యేకం అన్నట్లుగా మాట వేరుగా మనసు వేరుగా కరణం వేరుగా ఉండే జీవితాలు కాదనేవి నువ్వు అద్భుతమైనటువంటి త్రికరణ శుద్ధి కలిగిన రుజుత్వం కలిగినటువంటి మహానుభావుడివి ఎందుకంటే ఆ మాటని అన్నారు నువ్వేమన్నావు సకృదేవ ప్రపన్నాయ తవా అస్మి ఇది చేయాచితే అభయం సర్వభూతేభ్యో దదామి ఏతత్తే వ్రతం మమ ఒక్కసారి నావాడిని అనండి మీకు అన్నీ ఇస్తాను అని చెప్పి నువ్వు చెప్పావే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం అహం త్వ సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ అన్నవి మరి ఆ మాటలు నిలబెట్టుకునే వాడేవి కదా సెప్పముడయ్యాయి తీరలుడయ్యాయి మాట అంటే అనేస్తాం కానీ అది నెరవేర్చడానికి తగిన శక్తి సామర్థ్యాలు కూడా ఉండాలి బలం ఉండాలి ఆ బలానికి అఘటిత ఘటన సామర్థ్యం అని పేరు చేయలేని దాన్ని కూడా చేసి చూపించడం అనేటువంటిది ఒక అందమైనటువంటి పరిస్థితి అనమాట శత్తార్కు వెప్పం కొడుకు విమల శత్రువులందరికీ కూడా వెప్పం ఒక జ్వరాన్ని కలిగించినటువంటి ఓ పుణ్యమూర్తి ఓ పరిశుద్ధ మూర్తి అని పిలుస్తుంది గోదాదేవి ఇక్కడ శత్రువులు అని అంటే కామక్రోధ లోభ మోహ మద ఆశ్చర్యాలతో పాటు అసూయను కూడా చేర్చి దాన్ని శత్రువులుగా చెప్తారనమాట ఈర్ష్యకి అసూయకి కొంచెం స్థాయి భేదం ఉంది ఈర్ష్య అంటే వాడు బాగుపడిపోతున్నాడు వాడు బాగుపడిపోతున్నాడు అని మంట రావడం కడుపులో అసూయ అంటే వాడి మీద ఏదో ఒక ద్వేషాన్ని కూడా ప్రకటించి దోషాన్ని కూడా ఆరోపించడం అన్నమాట ఈ ఏడు శత్రువులని కూడా జయించడము అనేటువంటిది మనం అలవర్చుకోవలసినటువంటిది కృష్ణుడు శత్రు భంగాన్ని చేశాడు మానవుడు తనలో ఉండే అరిషడ్ వర్గాలని ఈర్ష్యాసూయలని అన్నిటినీ కూడా జయించాలి అనేటువంటి అద్భుతార్థాన్ని ఇక్కడ చెప్తారనమాట మరి ఆచార్య పరంగా ఇది ఎలాగండి కుదురుతుంది అని అంటే ఆచార్యుడు కూడా ఈ ఆరింటితో పాటు అరు సమయం అంటారు భగవద్ రామానుజ సంబంధంగా ఆరు మతాలు అందులో మూడు మతాలు వేదం లేదన్నవి వేద బాహ్య మతాలు మూడు మత మతాలు భగవంతుడు లేడు వేదాలున్నాయన్నవి ఈ ఆరు మతాలతో పాటు కలిపురుషుణ్ణి కూడా కూడా కలియుం కెడుం కలిపురుషుడు కూడా నశిస్తాడు నశిస్తాడు అని భగవద్ రామానుజులు శత్రువులను జయించారు అన్నంత విశేషార్థాన్ని ఇందులో మనకి చెప్తారన్నమాట చెప్పెన్న ములై చెవ్వాయి సిరుమరంగల్ నప్పెన్నయ్య నంగాయ్ తిరువే తూ ఇంకా ఆయన పలకట్లేదని ఈ పాసురంలో అమ్మని నాన్నని ఇద్దరిని కూడా పిలవడం అన్నమాట నెన్నయ్య నల్ పెన్నై ఓ అందాల భరిణ నువ్వు ఓ ముద్దరాలా ఓ చిన్నపిల్ల నంగాయ్ పరిపూర్ణురాల తిరువే లక్ష్మీ స్వభావురాల తూ ఇలజాయ్ నిద్రలేవమ్మ ఎంత అందగత్తువ చూడు సెప్పు ఎన్నమెన్ములై అందమైనటువంటి వక్షస్థలము అందమైనటువంటి ఎర్రనటు అయినటువంటి పెదవి సిరుమరుగ్ కనపడనటువంటి నడుము భాగం అంటే ఒక పద్మిని జాతి స్త్రీ ఎంత సౌందర్యంగా ఉంటుందో ఆ సౌందర్యమంతా కూడా మూట కట్టుకుంటే కనిపించేటువంటి ఓ లక్ష్మీ స్వభావరాల నీళాదేవి తు ఎల ఉక్కొంత వాళ్ళనే భగవంతుడికి చేసేటువంటి సేవల్లో రెండు మనం ఉపయోగిస్తాం అది మొట్టమొదటిది విశినకర్ర వాటిని మనం సిద్ధం సిరగాలి అంటూ సేవాకాలం చేసేటప్పుడు శాత్తుమర సమయంలో వాటిని మనం ఉపయోగిస్తాము అనమాట అంటే వాటిని చమరి అనేటువంటి మృగం యొక్క తోకని కత్తిరించి దాంతో తయారు చేస్తారు కాబట్టి దానికి చామరము అని పేరు వచ్చింది ఆ చామరము తెల్లగా ఉంటుంది కాబట్టి వెల్లా చామరము వింజామరము అనేటువంటి పేరు దానికి వచ్చిందనమాట ఆ వింజామర సేవ ఒకటి అది మొన్న మనం చెప్పుకున్న కంచిలో వరదరాజస్వామి అగ్నిలో నుండి పుట్టడం వల్ల తాపంతో ఉంటే ఆయనకి తిరుక్కచ్చి నంబి అనే మహానుభావులు వింజామర సేవ చేసేవారు కంచిలో వింజామర సేవ చాలా ప్రసిద్ధమైనటువంటిదే అని మనం చెప్పుకున్నామే అలాగే తట్టొళయం అద్దం అద్దం కన్నాడి సేవ మనకి ఆలయాల్లో ఉత్సవాలు జరుగుతూ ఉంటే అన్ అద్భుతంగా తిరిగేటప్పుడు ప్రదక్షిణ మార్గంలో అద్దాన్ని ఏర్పాటు చేస్తారు అప్పుడు మనకి ఎదురుకుండా స్వామి వెనక స్వామి ఏకకాలంలో దర్శనము అవడము అనేటువంటిది ఒక అందమైనటువంటి దృశ్యం అవి ఇచ్చి ఓన్ మనాళనై మీ వారిని కూడా మాకు ఇయ్యమ్మ ఎందుకంటే ఆయన్ని ముందు పెట్టుకుని వెడితే మనందరం కూడా విజయాన్ని సాధించగలుగుతాము ఇపోదే ఎమ్మై నీరాట్ ఇప్పుడు మనం నీరాట్టం చేయగలం నీరాటం నీరాటం అనేటువంటి మాట మార్గజిత్ మది నిరేందన నీరాడపోది వేరు తర్వాత మూడులో ఒకసారి మళ్ళీ ఇక్కడ ఒకసారి తర్వాత రెండు సార్లు ఒక ఐదు సార్లు వస్తుంది నేరాట్టం నీరాటం అనేది ఎక్కడ స్నానం చేశారండి ఎక్కడ స్నానం చేయాల మరి ఏమిటి అంటే భగవత్ గుణాలు అనేటువంటి జలంతో వీరు కరచరణ సరోజే కాంతిమ నేత్రమేనే హరి సరసి విగాహయ హరి అనేటువంటి సరస్సులో మనం ములిగి అద్భుతమైనటువంటి స్నానం చేయాలి అనేటువంటి దాన్ని ఇక్కడ మనకి చెప్తూ తందు ఉన్ మనాళనై ఇపోదే అమ్మై నీరాట్టి ఏలోర్యంబావై ఇక్కడికి వచ్చేటప్పటికి ఇవాళ తిరుప్పాడగము అనేటువంటి దివ్యక్షేత్రం అనమాట నిన్న మనం తిరువిడ వెందయ్య అనే దివ్యక్షేత్రం తిరువిడ వెందయ్య అనే దివ్యక్షేత్రం అక్కడ కుత్తు విలకెరి అనేటువంటి పాసురంకి తగినటువంటి వర్ణన అక్కడ మనకి కనిపిస్తుంది తిరువిడ వెందయ్య ఇవాళ మనకి ముప్పత్తులో తిరుప్పాడగం పాండవ దూతగా వెళ్ళినటువంటి స్వామి యొక్క ఆలయాన్ని ఆ దివ్యక్షేత్రాన్ని మనం తలుచుకోవాలి అంటారు ఇలాగా అటు ముప్పత్తు ముప్పై ముగ్గురు దేవతా కోట ముప్పై మూడు భగవద్గీతలో పన్నెండవ అధ్యాయంలో మనకి ముప్పై మూడు మంచి గుణాలను గురించి చెప్తారు ఆ వ్యాఖ్యానాన్ని కూడా జోడించుకుంటే మనకి ఎంత సమయమో సరిపోదన్నమాట వాటన్నిటినీ మనం అలవరుచుకుంటూ ఆండాళ్ళ తల్లి చెప్పినటువంటి అద్భుతమైనటువంటి శ్రీవ్రతంలో పాలు పంచుకుంటే ఒక అత్యద్భుతమైనటువంటి విలక్షణమైనటువంటి వ్యక్తిత్వ వికాసం మనకి కలుగుతుంది అని ఆండాళ్ళ తల్లి సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని అడుగడుగునా కూడా మంచి హితోపదేశం సందేశాత్మకమైనటువంటి పాసరాలను అనుగ్రహించింది అవి తెలుసుకుంటూ ముందుకు సాగుదాం జైస్